మానూరు మండలంలోని కొత్తపల్లి గ్రామంలో ఉచిత కంటి వైద్య శిబిరము చాలా పెద్ద ఎత్తున విజయవంతం కావడం జరిగింది. ఇటు క్యాంపు శ్రీహరణ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దాదాపుగా మానూరు మండలం కొత్తపల్లి గ్రామ పరిసర ప్రజలు ఇటు క్యాంపులో పాల్గొని, మరి ముఖ్యంగా గుర్లింగంపల్లి, తాళంకేరి, కున్సి, మానూరు మండలం పక్కన గ్రామాల వాళ్ళు ఈ క్యాంపులో పాల్గొనడం జరిగింది. దాదాపుగా నూట ఎనభై మందికి పైగా ఈ చికిత్సలో పాల్గొనగా ఎనభై మందికి పైగా కంటి పొరలు ఉన్నట్లు గుర్తించి వారిని రామరెడ్డి లైన్ హాస్పిటల్కు తరలించడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున వాకిటి శ్రీహరణ సేవా సమితి ద్వారా ఉచిత క్యాంపులు మాగనూరు అయితేనేమి, కృష్ణ మండలాల్లో అయితేనేమి వివిధ గ్రామాల్లో పెద్ద ఎత్తున ఈ క్యాంపులు నిర్వహించడం ద్వారా కళ్ళు లేని కంటి నిపుణుల ద్వారా ఈ యొక్క శస్త్రచికిత్స చేయడం, ఈ యొక్క పొరలతో బాధపడుతున్నటువంటి కళ్ళ బాధితులు ఏదైతే ఉన్నారో ఈ క్యాంపులను సద్వినియోగపరచుకోవడం ద్వారా వారికి కంటి చూపును ప్రసాదించడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇటు క్యాంపు పెద్ద ఎత్తున విజయవంతం కావడంలో రామరెడ్డి లయన్ హాస్పిటల్ వారు కూడా చాలా సహకారం కూడా ఉంటుంది. ఎక్కడైతే ఏ మండలాల్లో అయితే క్యాంపులు నిర్వహిస్తున్నామో ఆ మండలాల లోపల ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామాల లోపల ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని స్వీకారం చుట్టి ఈ క్యాంపుకు విజయవంతం కావడంలో వారి కూడా కృషి ఉంది. మరీ ముఖ్యంగా ఎవరైతే బాధితులు వచ్చి ఈ క్యాంపును సద్విగ సద్వినియోగం చేసుకుంటున్నారో, సద్వినియోగం చేసుకున్నటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు వాకిటి శ్రీహరి గారికి ప్రత్యేకంగా వారు ధన్యవాదాలు తెలుపుతూ, మాకు ఈ చూపు లేని వారికి చూపును ప్రసాదిస్తున్నటువంటి డాక్టర్ వాకిటి శ్రీహరణ సేవా సమితి ద్వారా ఈ క్యాంపును ఏర్పాటు చేసిన దాంట్లో పెద్ద ఎత్తున రాష్ట్ర మంత్రివర్యుల వారి యొక్క సహకారం పూర్తిగా ఉండడం పట్ల అందరూ హర్షం వ్యక్తపరుస్తున్నారు. దాదాపుగా ఇప్పటికీ ఒక వెయ్యి నుంచి రెండు వేల మధ్య ఈ యొక్క కంటి బాధితులకు శస్త్రచికిత్సల ద్వారా వారికి చూపును ప్రసాదించడం పట్ల ఈ శ్రీహరణ సేవా సమితి ద్వారా నేను కూడా హర్షం వ్యక్తపరుస్తూ, మరీ ముఖ్యంగా నియోజకవర్గంలో ఎక్కడైతే ఈ క్యాంపులకు సంబంధించినటువంటి ఏర్పాట్లు ఎక్కడైనా కావాలన్నా కూడా మేము పూర్తిగా ఎక్కడైతే క్యాంపులు అవసరమో అక్కడ చేయడానికి మేము ముందుగా ఉంటామని ఈ ప్రెస్ ద్వారా తెలియపరుస్తున్నాం.